సూర్యనామ్ చెర్రీ అట,
సూర్యనామ్ సూర్యనామ్ చెర్రీ.
సూర్యనామ్ చెర్రీ. అసలు ఈ పేరు కూడా మీరు విని ఉండరు. ఇది నాకు తెలిసి ఎట్లుందంటే ఇది మన రుద్రాక్ష కట్ట ఏదో అష్టముఖి అట్లుంది. ఇది
ఇది రుద్ర, ఇది సూర్యనామ్ చెర్రీ.
సూర్యనామ్ చెర్రీ,
మాయా ఇగో లక్ష లక్ష్మీ ఫలం చూద్దురా మాయా, ఫ్లవర్.
లక్ష్మీ ఫలం అంట, అది చూద్దాం.
లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం ఇగో ఇది ఫ్లవరింగ్.
ఇదేనా లక్ష్మణ ఫలం? ఇక ఫలం కూడా కాసింది, లక్ష్మణ ఫలం అంటారు ఇది. ఫలం కాసింది ఒకటి.
ఇంగో
ఇది లక్ష్మణ ఫలం చెట్టు ఇది.
పండిందా? తింటారా అట్టగా?
ఇంకా వెరైటీ చెట్లు పేర్లు ఏమున్నాయి ఇంకా?
ఇంగో ఇది ఒకటి, ఏడొకటి,
ఇగో ఇగో ఏడ ఫ్రూట్ వచ్చింది, లక్ష్మణ ఫలం అంట.
ఇంకో ఏడొకటి వస్తుంది.
అసలు ఈ చెట్టు పేరు వింటాం కానీ కాయలు చూడటం కానీ నేను కూడా ఫస్ట్ టైం.
ఇగో ఈ మలబరీ తెలుసుగా,
మల్బరీ కూడా ఉంది ఇక్కడ. ఇదేంది? ఇది నోని, నోని నోని ఫ్రూట్.
నోని ఫ్రూట్.
ఇది మామూలుగా లేదు, నోని చెట్టు ఇది. నోని చెట్టు ఎప్పుడైనా చూసారా మీరు? ఇక చూడండి నోని చెట్టు. నోని ఫ్రూట్లు చూడండి ఎట్లా కాసినాయో. నోని మీద పెద్ద బిజినెస్ చేశారండి. నోని బాటిల్ వచ్చేసి మూడు వేలు చిల్లర అమ్మినట్టుంది. అది మన నెట్వర్క్ బిజినెస్ భారీ స్థాయిలో చేశారు. ఈ ఫ్రూట్ నుంచి ఆ ఆయిల్ తీసేవాళ్ళు, నోని ఫ్రూట్. అర్థమైందా? కాయలు చూడండి ఎన్ని కాసినాయో.
అంజీరా, అంజీరా ఇంగో
అంజీరా ఉందా? ఓ అంజీరా కాయలు కాసినాయి. అంజీరా, అంజీరా చెట్టు ఇది. అంజీరా మన మేడిపండులాగే ఉంది కానీ అది అంజీరా కా బాగా కాయాలి.
ఇది ఇది మలబరీ,
ఇది వచ్చేసి మనకి కిలో అంజీరా పన్నెండు వందలు ఏమన్నట్టుంది. పన్నెండు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉంటుంది. ఇది ఎండాక దాన్ని తాడుగుచ్చి మన డ్రై ఫ్రూట్ షాపులలో అమ్ముతారు అంజీరా.
అంజీరా. ఇది మలబరీ,
ఇది మల్బరీ.
మలబరీ ఫ్రూట్. ఇదంతా ఫ్రూటింగ్.
ఇది సీతాఫలం.
సీతాఫలం, సీతాఫలం.
అక్కడ ఇది లక్ష్మణ ఫలం అయితే ఇది సీతాఫలం. ఎమ్మటెమ్మటే ఉన్నాయి పక్క పక్కనే మనకి సీతాఫలం.
అదేం ఫలం రా, అది చెప్పు.
ఇది హనుమాన్,
ఈ చూడు హనుమాన్ ఫలమా?
చూడ ఎటు కాసింది కింద కాయలలో చూసి.
అస్సలు కాయలు చూడండి ఎట్లా కాసిన, మామూలుగా కాయలేదు. కాయలు జల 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 జల్ల ఆడుతుంది కాయ.
ఇంకా కాస్తుంది, ఇంకా కోసారు, ఈ మధ్యలో కోసారు.
ఇక గోశారంట.
ఇక ఇది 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 స్వీటు,
ఇది స్టార్ ఫ్రూట్ స్వీట్. ఇందాకడ పులుపా?
అది పులుపు.
ఇందాక ఒకటి చూపించాను అది పులుపు, ఇది స్వీటు. ఇది ఇదేం చెట్టు?
హనుమాన్ ఫలం, హనుమాన్ ఫలం.
హనుమాన్ ఫలం అంట. ఫలాలు ఏమైనా కాసినాయా?
ఫలాలంటే ఇప్పుడే పిందెలో చిన్న
హనుమాన్ ఫలం. ఆ పిండి ఒకటి చూపి కొద్దిగా.
ఇట్రా లేదు లేదు,
పోతే మన సీతాఫలం పోతున్నట్టే ఉంది.
పోత
ఇగో పిందె, చిన్న పిందె ఉంది.
చిన్న పిందె, చిన్న పిండి ఇది హనుమాన్ ఫలం.
సీతాఫలం పిందె పోతుంది.
హనుమాన్ ఫలం పిరికడ పిరికడ పట్టినట్టుంది అనమాట.
స్వీట్ లెమను.
ఇప్పుడే వస్తుంది. ఇది హనుమాన్ ఫలం.